రైలు ప్రయాణికులకు సూపర్ గుడ్ న్యూస్. ఇకపై మీరు రైలు టికెట్లను రద్దు చేసుకునే పని లేదు. ఇప్పటి వరకు ఏ కారణం చేతనైనా టికెట్ బుక్ చేసుకున్న తేదీన ప్రయాణం చేయలేకపోతే ఆ టికెట్ను క్యాన్సిల్ చేసుకోవడం జరుగుతుంది. ఇకపై ఆ అవసరం లేకుండా ప్రయాణ తేదీని మార్చుకునే వెసులుబాటు కల్పిస్తూ రైల్వే కీలకమైన మార్పునకు శ్రీకారం చుట్టింది. రైలు ప్రయాణికుల సౌకర్యార్థం త్వరలో టికెట్పై జర్నీ డేట్ మార్చుకునే సదుపాయాన్ని ప్రవేశపెట్టనుంది. ఇప్పటి వరకు బుక్ చేసిన టికెట్ను రద్దు చేసి కొత్త టికెట్ను తీసుకోవాల్సిన పరిస్థితి ఉండగా, వచ్చే జనవరి నెల నుంచి ప్రయాణికులు ఆన్లైన్లోనే తాము బుక్ చేసుకున్న టికెట్పై ప్రయాణ తేదీని మార్చుకునే అవకాశం పొందనున్నారు. ఈ విషయాన్ని కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ప్రస్తుతం అమలులో ఉన్న విధానం చాలా అన్యాయమైనదిగా ఆయన అభివర్ణించారు. ఇది ప్రయాణికుల ప్రయోజనాలను దెబ్బతీస్తోందని, కొత్తగా ప్రవేశపెట్టబోయే విధానం ద్వారా ప్రయాణికుల ఇబ్బందులు తగ్గబోతున్నాయని తెలిపారు. ఇక కొత్త విధానంలో ఉండే ప్రధానమైన అంశాలు ఏంటంటే, అనుకోని కారణాల వల్ల ప్రయాణం వాయిదా వేసుకోవాల్సి వస్తే మీ టికెట్ను క్యాన్సిల్ చేయనవసరం లేకుండా ప్రయాణ తేదీని మార్చుకునే అవకాశం ఉంటుంది. ఈ మార్పు కోసం ఎలాంటి అదనపు రుసుము చెల్లించనవసరం లేదు. అంతేకాదు, ఆన్లైన్లోనే తేదీ మార్పు చేసుకోవచ్చు. కాకపోతే మీరు మార్చుకోవాలనుకునే తేదీలో సీట్లు ఖాళీగా ఉండాలి. అంతేకాదు, కొత్త టికెట్ ధర పెరగవచ్చు కూడా. ఈ పెరిగిన ధరను ప్రయాణికుడే భరించాలి. ప్రస్తుతం అమలులో ఉన్న విధానం ప్రకారం కన్ఫర్మ్ చేసుకున్న టికెట్పై ప్రయాణ తేదీ మార్చుకోవటం సాధ్యం కాదు. ప్రయాణికులు టికెట్ను రద్దు చేసి మళ్లీ కొత్త టికెట్ బుక్ చేసుకోవాల్సి వస్తోంది. రైలు బయలుదేరే సమయానికి బట్టి రీఫండ్ మొత్తంలో తగ్గింపులు ఉంటాయి. నలభై ఎనిమిది గంటల ముందు రద్దు చేస్తే ఇరవై ఐదు శాతం ఛార్జ్ మినహాయించి మిగతా డబ్బు తిరిగి వస్తుంది. పన్నెండు గంటల ముందు రద్దు చేస్తే ఛార్జీలు పెరుగుతాయి. రిజర్వేషన్ చార్ట్ వచ్చిన తర్వాత టికెట్ రద్దు చేస్తే రీఫండ్ ఉండదు.